అట్లయితే ఏకంగా తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించింది. యాదాద్రి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, చెరువులోకి అయితే వెళ్ళిపోయింది కారు. మనకి యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి, మనకి భూదాన్ పోచంపల్లి మండలం జబల్పూర్ కా వద్ద కారు అదుపు తప్పి చెరువులోకి అయితే దూసుకెళ్ళింది అనమాట. శనివారం తెల్లవారుజామున ఇది ఘటన అయితే చోటు చేసుకుందనమాట. కారు చెరువులో మునగటంతో మనకు చూసుకున్నట్లయితే ఐదుగురు యువకులు అయితే మృతి చెందారనమాట. ఐదుగురు ఏకంగా చనిపోవడం జరిగింది. పోలీసులు వారి మృతదేహాలను వెలికి తీశారు. మృతులను హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఆర్టీసీ కాలనీకి చెందిన హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్గా గుర్తించారు. మృతదేహాలను భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో కారులో ఆరుగురు యువకులు ఉన్నారు. మణికంఠ యాదవ్ అనే వ్యక్తి కారు అద్దాలు పగలగొట్టి సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డాడు. హైదరాబాద్ నుంచి భూదాన్ పోచంపల్లికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మృతులంతా ఇరవై నుంచి ఇరవై ఏళ్ల వయసులోపు వారే. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది అనమాట మనకి తెలంగాణలోని సో భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాలో. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చిన్న అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.